జయం జయం అయ్యన్నదే విజయం. అభివృద్ధి ప్రదాతకు పట్టాభిషేకం ఖాయమైంది. నర్సీపట్నం నియోజకవర్గ తెలుగుదేశం రథసారథి అయ్యన్న యువసేన అధ్యక్షుడు చింతకాయల విజయ్ సారథ్యంలో తెలుగుదేశం పార్టీ మరో అద్భుత విజయాన్ని దక్కించుకోనుంది. ఇది నియోజకవర్గ తెలుగుదేశం విశ్లేషకుల నిశ్చితాభిప్రాయం.
మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అందుకని ఖచ్చితంగా చెప్తున్నాం ఈసారి గెలడం తథ్యం, దాంట్లో డౌట్ లేదు. మెజార్టీ కూడా అత్యంత ఎక్కువ మెజార్టీతో గెలవడం జరుగుతుంది. నేను కౌంట్ చెప్పలేను, ఎందుకంటే మంచి మెజార్టీతో గెలుస్తామని ఏమాత్రం డౌట్ లేదు దాంట్లోని. అందరూ కూడా కుటుంబ సభ్యులు మాకు, ఎందుకంటే ఈరోజు చాలామంది కలిస్తేనే ఒక విజయం సాధించగలం. అలాగా ఈరోజు ఈ కుటుంబం అంతా, తెలుగుదేశం పసుపు కుటుంబం అంతా ఎక్కడ ఏ మూలనున్న అందరూ కూడా వచ్చి ఈ ఎలక్షన్కి ఎప్పుడూ లేనంత విధంగా కసితో పనిచేశారు. పనిచేసి ఈరోజు ఈ విజయానికి వాళ్ళే కారణం అవుతారు తప్ప మేము కాదు. ఈ విజయానికి అయ్యన్న పాత్రుడు కాదు, అయ్యన్న పాత్రకు సంబంధించిన మనుషులు అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, వాళ్ళు కష్టపడి, వాళ్ళ అభిమానులు కష్టపడి ఈ విజయాన్ని అయ్యన్న పాత్రుడు గారి చేతిలో పెట్టబోతున్నారు. దానికోసం అని చెప్పి ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా ప్రతి ఒక్క ఊరిలోని, బూత్లోని, ప్రతి ఒక్క టౌన్లోని, వార్డులోని, బూత్లోని ప్రతి ఒక్క కార్యకర్తకి, తెలుగుదేశం కుటుంబానికి కృతజ్ఞతలు చెప్పాలనే ఏకైక ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు, ఎందుకంటే మేము గతం నుంచి బూత్ వారీగా తీసుకుంటున్నప్పుడు టౌన్లో ముందటి మీద ఎక్కువ మెజార్టీ రాబోతుంది. మండలాల వైజ్గా కూడా నర్సీపట్నం మండలం ముందటి మీదుగా ఎక్కువ మెజార్టీ రాబోతుంది. మాకవరపాలెం మండలం కూడా ముందటి మీదుగా ఎక్కువ మెజార్టీ వస్తుంది. గొలుగొండ నాతవరం మీద ఇంకా కొంచెం సర్వే జరుగుతుంది. అవి కూడా రాను రోజుల్లో మేము చెప్పవసరం లేదు, ప్రజలే చెప్తారు.
ఇంటింటా తెలుగుదేశం పార్టీ ద్వారా చంద్రన్న సంక్షేమ పథకాలు, అయ్యన్న అభివృద్ధి పథకాలు ప్రజల మదిలో నాటేలా వ్యూహాత్మకంగా ప్రచారభేరి మోగించిన టీడీపీ విజయ సారథి చింతకాయల విజయ్ తెలుగుదేశానికి ప్రజలు అఖండ మెజార్టీ అందిస్తున్నారని గెలుపునకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలను తెలియజేశారు.
ముఖ్యంగా ఈ కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి ఏకైక ఉద్దేశంతో పెట్టడం జరిగింది. రెండోది, కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి, అన్నీ కూడా తొలగించాలని చెప్పి ఏకైక ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ప్లస్ మహిళా ఓటర్స్ ఎవరైతే అత్యంత ఎక్కువ పురుషుల కంటే ఎక్కువ రావడం, మళ్ళీ ఓటర్ పర్సంటేజ్ ముందు కంటే ఎక్కువ పెరగడం, అంటే నర్సీపట్నంలో మనం చేస్తున్న విలేకరులు కానీ గవర్నమెంట్ సిబ్బంది కానీ, బ్యూరోక్రటిక్స్ కానీ, పొలిటికల్ పార్టీస్ చేస్తున్న ర్యాలీలకి మంచి రిజల్ట్ దొరికిందని అర్థం. ఇది ఎన్నోసార్లు ర్యాలీలు చేశారు మీరందరూ, ఓట్ is our right అని, ఓటు మన హక్కు, బయటికి రావాలని, అన్నింటి దానికి ఇది ఒక ఉదాహరణ. ప్రతి ఒక్క కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఓటర్ టర్న్అవుట్కి వచ్చారంటే మనందరం కూడా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే నర్సీపట్నం ఈరోజు జిల్లాలో చాలా మంది నియోజకవర్గాలకి ఆదర్శంగా నిలిచింది. అన్ని మ్యాక్సిమం ఒకటో రెండో వార్డులు వదిలేస్తే అన్ని వార్డులు కూడా 80%, 81% దాటాయి. అలాగే నియోజకవర్గంలో అన్ని విలేజ్ల్లో కూడా మ్యాక్సిమం అలాగే 75% పైన రావడం, ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. రేపు రాను రోజులు అంటే నర్సీపట్నం ప్రజానికం మేక్ ఓవర్, వాళ్ళ మైండ్ సెట్ మనం చెప్పింది వింటారని దానికి దీనికంటే ఇంకో ఉదాహరణ లేదు. అందుకనే రేపు ఎలాగో నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమాత్రం కూడా టైం వేస్ట్ చేయకుండా సోమవారాన్ని పోలవరం కింద మార్చి ఆయన చేస్తున్న రివ్యూ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారంటే ఎంత కాన్ఫిడెంట్గా ఆయన ఉన్నారనేది మనం చూడొచ్చు. అందుకని రానున్న రోజుల్లో నియోజకవర్గానికి మొన్న 2036 కోట్లు తీసుకొచ్చారు అయ్యన్న పాత్రుడు గారి సంక్షేమానికి, అభివృద్ధికి. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో కూడా అత్యంత ఎక్కువ మంత్రిగా డబ్బులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని ఇంకా ఏమైతే మాటలు ఇచ్చారో మేనిఫెస్టోలోని అవన్నీ కూడా తీర్చడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ,
అయ్యన్న ఉప్పు తిన్నవారే గడ్డి కరిచారని, పార్టీ పెట్టినతో పదవులు పొందిన నేతలు ద్రోహానికి పాల్పడ్డారని ఆరోపించిన విజయ్ వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయించి నమ్మక ద్రోహం చేశారని ఆరోపించారు. అయినా ప్రజలు తమ పక్షాన నిలిచారని విజయ్ పేర్కొన్నారు.
కూడా అపోజిషన్ వాళ్ళతో పోలింగ్ రోజు ఫోన్లో కూడా టచ్లో ఉన్నారని చెప్పి నాకు తెలియడం జరిగింది. అది విని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఎవరైతే పని చేసుకోలేదో, ఎవరైతే ఏమాత్రం కూడా దూరంగా ఉండి ఈ కుటుంబం కోసం, ఈ పార్టీ కోసం పోరాడారో వాళ్ళందరూ కూడా నిలబడ్డారు. కానీ ఎవరైతే కొంతమంది పదవులు పొందారో, ఎవరైతే అయ్యన్న పాత్రుడు గారి ద్వారా సాయం పొందారో కొంతమంది, వాళ్ళు వెన్నుపోటు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది కూడా పోలింగ్ రోజు ఫోన్లో టచ్లో ఉండి చాలామంది విట్నెస్లు వాళ్ళ వీడియోలతో సహా చూపెట్టడం నాకు ఆశ్చర్యం కలిగింది. అది కూడా ఇంటెలిజెన్స్కి ఆల్మోస్ట్ పార్టీకి వెళ్ళింది. అది కూడా రేపు ఎలక్షన్లో రిజల్ట్ వచ్చి అంత గెలుపు ఖాయమైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రతి విలేజ్లో కూడా ఎవరైతే ఇలా చేశారో అవన్నీ కూడా విలేజ్లో వార్డులో కానీ ఎక్కడైనా ఏం చేసినా అది చూపెడతాం. రెండోది ఏంటంటే ప్రతిసారి కూడా క్యాడర్కి నేను క్లియర్ మెసేజ్ ఏంటంటే మన అదృష్టంగా భావించాలి. కొన్ని కొన్ని ఇప్పుడు మనం లీడర్ ఎప్పుడు ఏమంటారంటే క్రైసిస్ని ఆపర్చునిటీగా తీసుకోండి అంటారు. ఇది క్రైసిస్ నుంచి బయటపడుతున్నాం, దీన్ని ఆపర్చునిటీగా తీసుకొని ఎవరు ఎలాంటి వాళ్ళని విడ తీసుకొని మీరు రానున్న రోజుల్లో ప్రణాళిక చేయాలని చెప్పి నేను క్యాడర్ మొత్తానికి చెప్పదలుచుకున్నాను.
ఇదే సమయంలో అయ్యన్న ద్వారా ఎటువంటి లబ్ధి పొందని వారు అయ్యన్న చేసిన అభివృద్ధికి మురిసి తెలుగుదేశానికి ఓట్ల వర్షం కురిపించారని యువనేత చింతకాయల విజయ్ అన్నారు.
పడ్డారు ఆ పాయింట్ మీద అయితే ఇంతకుముందు కూడా వాళ్ళందరికీ కూడా మేము అభిమానించాం, గౌరవించాం, అన్నీ చేశాం. కానీ ఈసారి నేను కొంతమందిని చూస్తే నాకే ఉత్తేజం కలిగింది. నాకే చాలామంది కార్యకర్తలు ఉదాహరణగా నిలిచారు. నేను వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. వాళ్ళందరినీ చూసి వాళ్ళు ఎవరు బయటికి కనబడలేదు. ఇప్పటికొచ్చి బయటికి కనబడలేని కార్యకర్తల గురించి కూడా నేను మాట్లాడదలుచుకున్నాను. ఒక గ్రామంలో అయితే ఇప్పటికొచ్చి నేను తను చూడలేదు. నేను కొంతమంది పేర్లు చెప్తే కొంతమంది బాధపడ్డారు. ఎందుకని నేను ఎలక్షన్ గెలిచిన తర్వాత నేను అందరి పేర్లు చెప్తాను. గ్రామంలో అయితే ఒక వ్యక్తి తన సొంతంగా 45,000 రూపాయలు అప్పు చేసి తన సొంత ఇల్లు అమ్ముకొని ఈరోజు మా కోసం అని చెప్పి అయ్యన్న పాత్రుడు గెలాలని చెప్పి ఖర్చు పెట్టుకున్నాడు. తను చూసి నేను చాలా నేర్చుకున్నాను. అలాగని చెప్పి కుటుంబాన్ని పక్కన పెట్టేలా, అప్పుల్లో ఉన్నా కూడా కూతురిని చక్కగా చదివించుకున్నాడు, అంతా చేసుకున్నాడు. ఇంకోళ్ళైతే కొంతమంది అయితే ఇప్పుడు వచ్చి అయ్యన్న పాత్రుడు దగ్గర ఒక్క పని కూడా చేయించుకోలేదు, వచ్చి అడగకుండా అడగలే, పెద్ద ఆయనకి ఇబ్బంది కలుగుతుందిలే పోన్లే అని. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు సొంతంగా వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని అప్పులు చేసి ఎలక్షన్ చేశారు. అలాంటి వాళ్ళని నేను చూశాను. టౌన్లో అయితే ఎప్పుడు కనబడలేని వాళ్ళు, ఇంటి గడప కూడా తొక్కలేని వాళ్ళు కూడా మాతోటి ఏదో చిన్న సాయం పొందారంట. ఆ సాయం పొందినందుకు ఈరోజు వచ్చి అయ్యన్న పాత్రుడు గారికి మేము కష్టపడాలంటే నాకేమైనా పని చెప్పరా అని అడిగాడు. అంటే నేను ఇన్నిసార్లు తిరుగుతున్నా, ఎంత యాక్టివ్గా తిరుగుతున్నా, ఎప్పుడు కనపడవు ఏంటంటే నా పని నేను చేసుకుంటున్నాను కదండి, నాకు అయ్యన్న పాత్రుడు గారు గెలాలి, అది నాకు ముఖ్యం అని చెప్పి అన్నాడు. అలాగే ఎన్ని కుటుంబాలు నేను ఇంటింటి తెలుగుదేశం అప్పటి నుంచి చూశాను.
పార్టీకి నిస్వార్థ సేవలు అందించి విజయం కోసం అలుపెరగని కృషి చేసి వీర సైనికుల్లా పనిచేసిన కార్యకర్తల సేవలు గుర్తిస్తామని, వీరందరినీ సత్కరించాలని నిర్ణయించామని విజయ్ పేర్కొన్నారు.
నియోజకవర్గంలో పోలింగ్ జరిగిన తర్వాత ఎప్పుడూ లేదు ఇంత గ్యాప్ వచ్చింది. ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు గారు కానీ కేడర్ కానీ అందరం ఏమనుకున్నామంటే రేపు ఎలక్షన్లో విజయం సాధించిన తర్వాత ఎవరైతే కార్యకర్తలు అందరూ కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా ఒక మీటింగ్ ఏర్పరిచి దాంట్లో సీనియర్ లీడర్స్ పూర్వం 82 నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నారు, ఫ్యామిలీని కమిటెడ్గా పనిచేసేవారు, వాళ్ళందరికీ సన్మానం చేద్దాం.
ఎందుకంటే నర్సీపట్నాన్ని ఇన్నిసార్లు ఒకటా రెండో కాదు, మళ్ళీ ఈసారి గెలిస్తే ఏడోసారి గెలిపించిన వారు అవుతారు. ఈ క్యాడర్ అంత కష్టపడ్డారంటే ఇది ఒక చరిత్ర. ఎక్కడ కూడా చరిత్రలో ఒక మనిషి ఒక నియోజకవర్గంలో ఇన్నిసార్లు పోటీ చేసి గెలవడం అనేది సీఎం అభ్యర్థులు ఉంటారు తప్ప ఒక మినిస్టర్ స్థాయిలో ఉండి ఇన్నిసార్లు ఒక నియోజకవర్గంలో పోటీ చేసినా కూడా ఇంత ఆదరణ అభిమానం చూపెడుతున్నారంటే అది ఓన్లీ తెలుగుదేశం పార్టీ ఇంత క్యాడర్ ఉంది కాబట్టి ఆ క్యాడర్ వల్ల ఇది జరుగుతుంది. అందుకు ఇది ఒక నేను ఒకటే అనుకున్నాను, మొదటిసారి ఇలా ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఎలక్షన్ ఖర్చులు కూడా మాకు డబ్బులు ఇవ్వద్దు, మేము పనిచేస్తామని చెప్పి ఈరోజు నిలబడినందుకు వాళ్ళకి ఆ జన్మాంతం రుణపడి ఉంటాం. మా కుటుంబం తరపు నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కానీ మేము ఆ జన్మాంతం రుణపడి ఉంటాం. అది నన్ను కదిపింది కాబట్టి ఇన్ని రోజులు నాకు ఎలక్షన్ గెలిచిన తర్వాత మాట్లాడదాం అని అనుకున్నాను, కానీ ఈరోజు మాట్లాడటం భావ్యం, ఎందుకంటే వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పడం భావ్యం కాబట్టి చెప్పదలుచుకున్నాను.